ఎండాకాలం ఎక్కువ వస్తాయి కదా పూలు.
ఆ సమ్మర్లో వస్తాయి.
ఇప్పుడు కొన్ని వచ్చినాయి ఖాళీ. ఇక్కడ కొన్ని, గీడ ఒక ఐదు వచ్చినాయి, అటు ఒక ఐదు పూలు వచ్చినాయి కదా.
కింద కూర్చొని కొట్టు, కింద కూర్చొని కొట్టు.
కానీ వీటి స్మెల్ బాగుంటుంది.
ఉమ్, కానీ హెడేక్ వస్తుంది, ఎందుకో పడవు.
నేను అంటే మేము ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ పెద్దగా ఉండే మల్లెపూల చెట్టు తెలుసా, ఫుల్ పెద్ద
ఓ ఇన్ని ఇన్ని అయ్యేది ఆ పువ్వు.
పువ్వులు తెలుసా, ఎన్ని మూరలు వస్తుండే తెలుసా అబ్బా.
డబల్ మొగ్గ అవి.
ఒక నాలుగైదు మూరలు వస్తుండే ఒక్క చెట్టుకి మల్లెపూలు. మేము పాములు వస్తాయని తెంపేసినాం, పెద్దగా ఉండే వస్తాయి కదా మల్లెపూల స్మెల్కి.
స్మెల్కి వస్తాయి.
ఇంత చిన్నగా లేకుండే మరి అది గుంపు, ఓ గుంపు గుంపు ఉండే.
మేము కట్ చేసినాం చెట్లు.
ఇక మళ్ళీ పాముల భయంకి తెంపేసినాం. పువ్వులు, ఆ పువ్వులే ఆలోచించు, మూడు నాలుగు మూరలు వస్తుండే అంటే ఎంత పెద్ద చెట్టు. మళ్ళీ గింతే ఉంటుంది హైట్, పిల్లలంతే, కానీ వెడల్పు ఎక్కువ ఉంటుంది చెట్టు.
ఇక ఇట్లా వెడల్పు వస్తది కదా.
బాగుందా?
అవును.
ఈ పాములు గీములు ఉంటే కష్టం కదా.
ఉమ్. ఆ, అంత అందుకనే తీసేసినాం మేము. అంత పెద్దది పాములతోనే కష్టం.
మనం చూసుకోకుండా మామలో చేయి పెట్టినాం అనుకో, ఎట్లుంటది?
ఉమ్.
అన్నదానం అంట ఏడో. వంట అయిపోయిందా?
ఏడ గుడి కాడ ఎందుకబ్బా, ఏముంది ఇవాళ దేవుళ్ళది?
ఏమో.